రాత్రి పన్నెండు గంటలవుతోంది. చుట్టూ చిమ్మ చీకటి, నిశ్శబ్దం. కాని మీ మనసులో మాత్రం వేల ఆలోచనల సుడిగుండం. మంచం మీద అటూ ఇటు దొర్లారు. గడియారం ముళ్ళు కదిలిన ప్రతిసారి నిరాశ మరింత లోతుగా మిమ్మల్ని కమ్మేస్తోంది. నిద్ర అది ఒక అపురూపమైన వరం. కానీ కొన్నిసార్లు అది మనకు అందనంత దూరంలో ఉంటుంది. ఈ రాత్రి మీ నిరీక్షణకు నేను ముగింపు పలుకుతాను. ఒక మంత్రంలా పనిచేసే శాస్త్రీయంగా నిరూపించబడిన పద్ధతులతో కేవలం నిమిషాల్లో మిమ్మల్ని గాఢ నిద్రలోకి తీసుకెళ్తాను. ఇది కేవలం ఒక వీడియో కాదు. ఇది మీ ఆత్మకు ఒక ఆహ్వానం. మీ ఫోన్ పక్కన పెట్టండి, ప్రపంచాన్ని మర్చిపోండి. కళ్ళు మూసుకోండి. నిద్రదేవత మిమ్మల్ని తన వెచ్చని కౌగిలిలోకి తీసుకెళ్లడానికి సిద్ధంగా ఉంది. మీ ప్రయాణం మొదలు పెడదాం. First step, the body surrender. రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో అమెరికన్ నేవీ ఫైటర్ పైలట్లు కనుగొన్న ఒక విప్లవాత్మక పద్ధతి. అది వారిని మరణం అంచున కూడా క్షణాల్లో నిద్రలోకి జారుకునేలా చేసింది. ఇప్పుడు ఆ రహస్యాన్ని మీ శరీరం నేర్చుకుంటుంది. మీ ముఖంపై దృష్టి పెట్టండి. మీ నుదురు ఇప్పుడు ఒక పట్టువస్త్రంలా సున్నితంగా మారుతోంది. మీ కనురెప్పలు బరువెక్కిన రెక్కల్లా నెమ్మదిగా మూసుకుపోతున్నాయి. మీ దవడల ఒత్తిడి కరుగుతోంది. పెదవులు పువ్వు రేకుల్లా సున్నితంగా మారుతున్నాయి. మీ భుజాలను నెమ్మదిగా కిందకు వదలండి. బరువులన్నీ వదిలేసిన శిల్పంలా మీ శరీరం. మీ చేతులు వేలికొనల వరకు ఒక వెచ్చని అలలా ప్రశాంతత పాకుతోంది. మీ ఛాతీ, మీ పొట్ట, మీ కాళ్ళు, పాదాలు భూమిలోకి ఇంకిపోతున్న వేరులా గాఢంగా బరువెక్కినట్లు అనిపిస్తోంది. ఇదే నిజమైన విశ్రాంతికి నాంది. మీరు ఇప్పుడు పూర్తిగా తేలికయ్యారు. భూమి మిమ్మల్ని తనలోకి ఆహ్వానిస్తోంది. Second step, the breath weaver. మీ మెదడు ఇంకా గందరగోళంగా ఉందా? ఆందోళన అలలు ఇంకా గుండెను తాకుతున్నాయా? అయితే ఈ ఫోర్ సెవెన్ ఎయిట్ శ్వాస మంత్రం మీకోసం. ఇది మీ నరాల వ్యవస్థకు ఒక నిద్రపుచ్చే జోలపాట. మాతో పాటు చేయండి. నాలుగు సెకన్ల పాటు ముక్కుతో నెమ్మదిగా, లోతుగా గాలి పీల్చుకోండి. ఏడు సెకన్ల పాటు ఆ గాలిని మీ లోపల నిలిపి ఉంచండి. అది మీ ఆత్మను శుభ్రపరుస్తున్నట్లు భావించండి.
ఎనిమిది సెకన్ల పాటు పెదవులను చిన్నగా చేసి ష్ అనే మృదువైన శబ్దంతో గాలిని పూర్తిగా బయటకు వదలండి. ఇలా మూడు సార్లు చేయండి. ప్రతి శ్వాసతో మీలోని ప్రతి అలజడి ప్రశాంతమైన సముద్రంలా మారిపోతుంది. మీ గుండె చప్పుడు ఇప్పుడు ఒక సున్నితమైన లాలిపాట. Third step, the dream weaver. శరీరం అలసిపోయినా మెదడు ఇంకా కథలు అల్లుతూనే ఉంటుందా? అయితే మీ మనసుకు ఒక మాయా ఆట నేర్పుదాం. దీన్నే కాగ్నిటివ్ షఫ్లింగ్ అంటారు. మీ ఆలోచనలను కలల మార్గంలోకి మళ్లించడం. ఒక సుందరమైన పదాన్ని ఎంచుకోండి. ఉదాహరణకు వెన్నెల. ఇప్పుడు ఆ పదంలోని అక్షరాలతో సంబంధం లేని ప్రశాంతమైన చిత్రాలను ఊహించండి. వే తో వెండి మేఘం, వెచ్చని మంట. నే తో నెమలి నాట్యం, నెమ్మదైన గాలి. లా తో లతలు అల్లుకున్న తోట, లయబద్ధమైన సముద్రం. ఎలాంటి వాద వివాదం లేకుండా కేవలం ఊహించండి. మీ మెదడు ఇప్పుడు ఆలోచనల బరువును వదిలి కలల రెక్కలు తొడుక్కుని మాయాలోకంలోకి ప్రవేశిస్తోంది. Fourth step, the final surrender. నిద్ర అనేది మీరు బలంగా సాధించాల్సింది కాదు మిత్రులారా. అది రేపటి అందమైన ఉదయం కోసం మీ ఆత్మ అడిగే చిన్న విశ్రాంతి. చీకటిని చూసి భయపడకండి. అదే మీకు ఇచ్చే అంతులేని ప్రశాంతత. మీ పని కేవలం శ్వాస తీసుకోవడం మాత్రమే. మిగతాదంతా ఈ విశ్వమే చూసుకుంటుంది. మీరు ఇప్పుడు నిద్రకు సంపూర్ణంగా అప్పగించుకున్నారు. ఈ ప్రయాణం మీకు ఉపశమనాన్ని ఇస్తే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. మీ ప్రియమైన వారికి ఈ శాంతిని పంచడానికి షేర్ చేయండి. మరిన్ని ప్రశాంతమైన క్షణాల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ప్రస్తుతానికి మీ కళ్ళు మూసుకోండి. మీ కనురెప్పలు కలిసిపోయాయి. మీ శ్వాస నెమ్మదించింది. మీ మనసు మౌనంగా మారింది. శుభరాత్రి.